హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేనైతే 3 గంటలకే లేచాను. ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. నా నిత్య దీపారాధన కూడా అయిపోయింది. గడపకు కూడా పూజించుకున్నాను. ప్రసాదాలు అయితే చూపిస్తాను, ఏమేమి చేశానో, ఎంతవరకు వచ్చాయో. అండి, పులిహోర కోసం అన్నం అయితే చల్లార పెట్టాను. అయితే పరమాన్నం కూడా అయిపోయిందండి. ఇదైతే బూర్ల కోసం శనగపప్పు బెల్లం వేసి దగ్గరగా ఉడికించుకున్నాను. ఇదిగోండి మా పూజ గది. ఇలా అయితే తోరణం కట్టుకున్నాను. నా నిత్య దీపారాధన కూడా అయిపోయింది. ఇదిగోండి మా Varalakshmi Pooja అయితే నేను ఇలా రెడీ చేసుకున్నాను. చూపిస్తాను ఎలా రెడీ చేసుకున్నాను. ఎలా అయితే చేసుకున్నాను, అమ్మవారిని ఎలా అయితే అలంకరించుకున్నాను. ఇవైతే ప్రసాదాలు. ఇదిగోండి పరమాన్నం, పాయసం, గారెలు, బూర్లు, పులిహోర అయితే చేశాను. 5 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టాను. తర్వాత వడపప్పు, చలిమిడి, పానకం, నానబెట్టిన శనగలు, ఇవైతే అటుకులు, పెసరపప్పు ప్రసాదం. ఇదిగోండి సింపుల్గా అయితే ఇలా అలంకరించుకున్నాను.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను సాయంత్రం దీపారాధన కూడా చేసుకుంటున్నాను. చేసేసాను సాయంత్రం దీపారాధన కూడా. ఉదయం అయితే పూజ పంతులు గారు కూడా వచ్చారండి. పంతులు గారు వచ్చాక పూజ అయితే అయిపోయింది. అయిపోయాక తాంబూలాలు కూడా ఇచ్చేసాను, ఉదయమే ఇచ్చేసాను. సాయంత్రం అయితే సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి సంధ్యాదీపం. సాయంత్రం దీపారాధన చేసుకుని, దీపారాధన అయితే ఇప్పుడేం చేయలేదండి. ఉదయం నుండి ఆ దీపాలు అలానే వెలుగుతూ ఉన్నాయి. మనం నెయ్యి అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను సాయంత్రం నైవేద్యంగా పెరుగన్నం అయితే పెట్టాను. పెరుగన్నం పెట్టి ఇప్పుడు కూడా పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. ఇంతేనండి నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరుపుకుంటున్నాను. నాకున్నంతలో నేనైతే ఇలా చేసుకున్నాను. వాళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తున్నారు అని కాకుండా మన శక్తి కొలది మనం ఎలా చేసుకుంటాము అన్నదే మనకి ఇంపార్టెంట్ అండి. నేనైతే నా శక్తి కొలది నేను ఇలా చేసుకున్నాను. మనం ఎలా చేసామన్నది కాదండి, మనకి భక్తి ఎంత ఉన్నదన్నదే, మన మనసులో అమ్మవారి పైన మనకి ఎంత భక్తి ఉన్నది అనేదేనమాట. ఎంత భక్తితో మనం చేస్తున్నాము అని. ఇంతేనండి. ప్రతి సంవత్సరం నేను ఇలానే చేసుకుంటాను. పెద్ద పెద్ద ఆర్భాటాలకు వెళ్ళకుండా నాకు ఉన్నంతలో నేనైతే ఇలానే చేసుకుంటాను. ఇదండి మా వరలక్ష్మి వ్రతం. ఇలా అయితే చేసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ మీరైతే మా వీడియోని చూసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, సాయంత్రం పూజ అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని, నాకు దగ్గర ఒక బుక్ అయితే ఉంది, దానిలో కొన్ని అయితే నేను ఇలా చదువుకుంటున్నాను. కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, తర్వాత చిన్న చిన్న అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. ఇంతేనండి. నాకున్నంతలో నేను ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ప్లీజ్ మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.